మీడియా మిత్రులకు నమస్కారములు. నిన్నటి రోజు కొమ్మినేని శ్రీనివాసరావు మరియు కృష్ణంరాజు అని వీరు ఇష్టానుసారంగా రాష్ట్ర రాజధానిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగినది. రాజధాని అమరావతి రాజధాని అయిన వేశ్యల రాజధాని అని, చుట్టుపక్కల ఉన్న మహిళలందరూ వేశ్యలని చెప్పడం ఇష్టానుసారంగా వివిధ ఛానల్స్లో చెప్పడం జరిగినది. మరియు సజ్జల రామకృష్ణారెడ్డి సంకరజాతి మహిళలని, నిరసనలు చేస్తున్న మహిళలను సంకరజాతి మహిళలని ఇష్టానుసారంగా చెప్పడము జరిగినది. అందువలన వీరిపైన తగు చర్యలు తీసుకొని పోలీసు వారు వీళ్ళని శిక్షించవలసిందిగా కోరడమైనది. అది జనసేన పార్టీ తరఫున నేను కోరడమైనది.
ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు, నాతోటి జనసేన పార్టీ నాయకులకు ధన్యవాదాలు. ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత 2 రోజుల కిందట sakshi మీడియాలో మహిళల పట్ల అమరావతిలో ఎంతో కష్టపడే కూటమి నేతలు బీజేపీ నరేంద్ర మోడీ, నా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి పని చేస్తున్నప్పుడే సంవత్సరాలు ఏమాత్రం వెనకడుగు వేయకుండా రాష్ట్ర మహిళలు అమరావతిలో దీక్ష చేసి డెవలప్ చేయాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంటే, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది మీడియా ద్వారా లేనిపోని అవమానాలు మహిళలను చాలా హేళన చేశారు. అందులో కొమ్మినేని శ్రీనివాసరావు గారు, ఆయన వారితో పాటు కృష్ణంరాజు, వీరు వెంటనే క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే మహిళలు అంటే రాష్ట్రమే కాదు కేంద్రం కూడా అన్నింటిలో కూడా వాళ్ళు ముందు పెట్టాలనే ఉద్దేశంతో ఒక ప్రభుత్వాలు చేస్తుంటే, కానీ వీరికి మాత్రం ఇప్పటికి కూడా వారికి బుద్ధి జ్ఞానం లేకుండా పోయింది. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఉన్న మహిళలు కూడా వాళ్ళని ఎలా ఎగుతున్నారో భగవంతునికి ఎరుకు. ఎందుకంటే ఈరోజు మహిళలు అంటే ప్రతి ఒక్కరూ హిందూ, ముస్లిం, మైనార్టీ ఎవరు అందరూ కూడా గౌరవిస్తారు. కానీ ఈ sakshi మీడియాలో మాత్రం ఈ కామినేని శ్రీనివాసరావు గారు, కామినేని శ్రీనివాసరావు అనే వ్యక్తి దీనికి బిరుదిస్తే బాగుంటుంది. ఎందుకంటే మీడియా రంగంలో పనిచేస్తున్నట్టు కృష్ణంరాజు కూడా ఏదో గతంలో చాలా గౌరవంగా సీనియర్ పాత్రికేయుడు అని గౌరవం ఉండేది. ఈరోజు ఆ పార్టీ అనుసంధానమైన sakshi పేపర్లో పనిచేస్తున్నటువంటి ఈ కృష్ణంరాజు ఏదో తప్పు చేస్తాడు కదా, వీరిని వెంటనే అరెస్ట్ చేయడంతో పాటు sakshi CEO Bharati కూడా క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే ఆమె కూడా ఒక మహిళ కదా, మహిళలు విమర్శిస్తే మహిళ ఎలా ఊరుకుంటుందో ఆమె ఆ విజ్ఞతకే వదిలేస్తున్నాం. అంతటికంటే ఇంకా ఘోరమైన విషయం ఏమిటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి అంట ఆయన సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఈరోజు కూడా మరి వాళ్ళు తప్పు చేసి ఖండించాల్సింది పోయి మళ్ళీ కంకర జాతి మహిళలు వారి ఇష్టానుసారంగా వారి మహిళలేనా, వారి వేషాలు వేస్తే ఎట్లుంటుందని ఘోరంగా మాట్లాడుతున్నారు. ఇలాంటి వారిని సజ్జల రామకృష్ణారెడ్డి వారిని మహిళలు వారు ఎంత మనసు బాధపడి ఉంటుందో, ఒక మహిళ బయటకు వచ్చి తన ఆవేదన చెబుతుందంటే కేవలం అన్ని విడిచి బయటకు వస్తుంది. అలాంటి మహిళలని తల్లిగా దేవతగా పూజిస్తారు మన చాలా మంది, ఎక్కడైనా కానీ ఏ రాష్ట్రంలో అయినా కానీ. కానీ వీరి ముగ్గురికి మాత్రం వెంటనే నడి రోడ్లో ఉరి తీయాలి వీళ్ళని. ఎందుకంటే ఈ రోజుల్లో మనం ఎవరింటికి బయటికి పోవాలన్నా తల్లి లాంటి మహిళ ఉంటేనే మనం ముందడుగేస్తున్నాం. అలాంటి వీరికి తల్లులు కాదు, వీరిని రాక్షసుల్లా ఉండి వీళ్ళు భర్తం పట్టేంత వరకు ఏమాత్రం మహిళలు, కూటమి నాయకులు మహిళలు ఎక్కడా వెనుకడుగు వేయరు. ఎందుకంటే ఈరోజు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఎంత చెప్పినా తక్కువే, ఏ పని చేసినా గతంలో కూడా ఎవరు వద్దంటే మొన్న నామినేటెడ్ పోస్టులో కూడా మహిళలకు ఇవ్వడం జరిగింది. ఇంత జరుగుతున్నా ఎందుకు నారా చంద్రబాబు నాయుడుతో కలిసి పనిచేస్తాడంటే ఒక విజన్ ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. ఆయన మాత్రమే అమరావతి డెవలప్ చేయగలరనే ఉద్దేశంతో వీరందరికీ కలిసి నేనున్నానంటూ పెద్దన్నలా మొన్న గత కొద్ది రోజుల కింద నరేంద్ర మోడీ వచ్చి వేల కోట్లు అభివృద్ధి చేస్తే రాజధాని ఉంటే బాగుంటుందని వాళ్ళు కలిసి పనిచేస్తుంటే ఈ దిక్కుమాలిని sakshi మీడియాని అడ్డం పెట్టుకొని కొంతమంది ఇష్టారాజ్యంగా ఆ రాజధాని వద్దు, మూడు రాజధానులనే ఆ ముగ్గురు మీకు కోట్లే. ఎందుకంటే భగవంతులు లాంటి వారు విష్ణు ఈశ్వర బ్రహ్మ ప్రజలను కాపాడితే మీరు ఈ ముగ్గురికి విష్ణు ఈశ్వర బ్రహ్మ మిమ్మల్ని పోల్చుకోవడం చాలా తక్కువ. మీరు అట్లా ఇట్లా కాదు, మిమ్మల్ని బజారులో ఉరి తీయాలి. మహిళలను ఎవరైనా కూడా కించపరిస్తే ఇలాగే జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా కూటమి ప్రభుత్వం ఎప్పటికీ మహిళల్ని అసభ్యకరంగా మాట్లాడే వారిపై పోరాడుతుంది. కలిసికట్టుగా పనిచేస్తాం కూటమి ప్రభుత్వంలో. ఇప్పటికైనా వాళ్ళు తగిన బుద్ధి చెప్పుకోకపోతే రాబోయే రోజుల్లో జనసేన పార్టీ కార్యకర్తలు జిల్లా నాయకులతో కలిసికట్టుగా ఉండి నిరసనలు కూడా తెలియజేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. జై జనసేన, జై కూటమి, జై సై బీజేపీ.